మైదుకూరు నియోజకవర్గంలో అతిసార వ్యాధి నివారణ అవగాహన ర్యాలీ నిర్వహించారు. చాపాడు మండలం చిన్న గురవలూరు గ్రామంలో శ్రీ స్వామి వివేకానంద విద్యానికేతన్ విద్యార్థులచే చిన్న గురవలూరు ఆరోగ్య ఉపకేంద్రం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ మరియు సిబ్బంది ఆధ్వర్యంలో అతిసార వ్యాధి నివారణ అవగాహన ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీలో విద్యార్థిని విద్యార్థులు అతిసార వ్యాధి నివారణకు తీసుకోవలసిన జాగ్రత్తలను నినదిస్తూ గ్రామ వీధులలో గ్రామం అంతా ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమం అనంతరం గ్రామస్తులకు డయేరియా నివారణకు సంబంధించిన జాగ్రత్తలను చిన్న Guruvaluru community health officer K Shivaiah వివరిస్తూ ప్రతి ఒక్కరూ కాచి చల్లార్చిన నీటిని తాగాలని, నిరంతరము చేతులను శుభ్రపరుచుకోవాలని, భోజనానికి ముందు బహిర్భూమి మలమూత్ర విసర్జన అనంతరం కాళ్ళు చేతులు శుభ్రపరుచుకోవాలని, మన పరిసరాలలో నీరు నిలువ లేకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, జాగ్రత్తలు పాటించవాలని తెలియజేశారు.